హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నాను. ఈరోజు ముందుకు ఒక మంచి స్నాక్ ఐటమ్ అని చెప్పుకోవచ్చండి. లేదంటే మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద కూడా తినొచ్చండి. పూర్తిగా హెల్దీ అని కూడా చెప్పనండి, కొంచెం అయితే హెల్దీగా చేస్తున్నాము. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ప్రాసెస్ అంతా మీకు అర్థమవుతుంది. నేను వెజిటేబుల్స్ బ్రెడ్ శాండ్విచ్ అయితే చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది, నిజంగా చెప్తున్నాను. ఇప్పుడు ఫుల్ ప్రాసెస్ అంతా చూసేద్దాం. నేను తీసుకున్న వెజిటేబుల్స్ వచ్చి క్యాప్సికము, ఆనియన్స్, కీరా, క్యారెట్ తీసుకుంటున్నానండి. ఇందులో మీకు ఎక్స్ట్రా ఏమైనా కావాలంటే క్యాబేజీ అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక చిన్న క్యారెట్ తీసుకొని పైన పీల్ చేసి ఇలా పీసెస్ అయితే సన్నగా కట్ చేసుకోవాలి. క్యాప్సికము, కీరా, ఆనియన్స్ సేమ్ అన్నీ ఇలాగే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఫస్ట్ మనం తీసుకునే మిక్సింగ్ బౌల్లో క్యారెట్ వేసేసుకోవాలి అన్నీని. నెక్స్ట్ క్యాప్సికము, ఆనియన్స్, కీరా అన్నీ అయితే వేసేసుకోవాలండి. మిక్సింగ్ బౌల్లో వేసేసుకొని మీకు నచ్చితే ఇంకా క్యాబేజీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ 4 అయితే యాడ్ చేస్తున్నానండి వెజిటేబుల్స్ అనేది. వేసేసుకొని ఇందులోనే ఒక అర స్పూను మిరియాల పొడి అయితే వేసుకోండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా. నెక్స్ట్ నేను తీసుకుంటున్నది ఏంటంటే వెజ్ మైనస్ అండి. ఈ మైనస్ ఒకటే తినకూడదండి, హెల్దీ కాదు. కానీ అప్పుడప్పుడు ఇలా కొంచెం టేస్టీగా తినాలంటే చేసుకోవచ్చండి, హెల్త్కి అయితే ఏం పర్లేదు. చూసారు కదా, మిరియాల పౌడరు, నెక్స్ట్ వెజ్ మైనస్. మనకు వెజిటేబుల్స్ సరిపోయినంత అయితే వేసుకోవాలి. ఫస్ట్ కొంచెం వేసుకుందాం, వేసుకొని మిక్స్ చేసుకొని సరిపోకపోతే నెక్స్ట్ మళ్ళీ మనం యాడ్ చేసుకోవచ్చు. ఇందులో ఇంక మనం సాల్ట్ అయితే యాడ్ చేయవలసిన అవసరం లేదండి, మనకు మైనస్లో సాల్ట్ అయితే ఉంటుంది, సరిపోతుంది. చూసారు కదా, వేసుకున్నాం కదా. ఇప్పుడు బాగా మిక్సింగ్ చేసేసుకోవాలి. కీరా కూడా చాలా హెల్త్కి అయితే మంచిదండి. క్యాప్సికము, ఆనియన్స్, క్యారెట్ ఇవన్నీ మంచివే కదా. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చూసారు కదా, మనకి ఇంకొంచెం మైనస్ అయితే పడుతుందని ఇంకొంచెం అయితే యాడ్ చేసుకుందాం. కొంచెం క్రీమీగా అనేది వస్తుంది. ఇది కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనం బాగా మిక్సింగ్ చేసుకోవాలి నెక్స్ట్ మళ్ళీని. చూసారు కదా, మనకి ఫైనల్గా అయితే స్టఫ్ అయితే రెడీ అయిపోయింది. మిక్సింగ్ చేసుకున్నామండి. చూసారు కదా, బాగుంది కదా, క్రీమీ క్రీమీగా. ఇప్పుడు ఇది సైడ్కి పెట్టేసుకొని నేనైతే బ్రౌన్ బ్రెడ్ వాడుతున్నానండి. మీకు బ్రౌన్ బ్రెడ్ నచ్చదు అనుకుంటే మిల్క్ బ్రెడ్ కూడా తీసుకోవచ్చు. చెప్పాను కదా కొంచెం హెల్తీగా అని చెప్పేసి బ్రౌన్ బ్రెడ్ అయితే ఇలా 4 పీసెస్ తీసుకున్నానండి. ఇలా 4 పీసెస్కి మనం నెయ్యి అయితే అప్లై చేస్తాము. నా దగ్గర బటర్ ఉంటే బటర్ కూడా అప్లై చేసుకోవచ్చు అండి. నేను నెయ్యి అనేది అప్లై చేస్తున్నాను. ఇలా 4 బ్రెడ్ పీసెస్కి నెయ్యి అనేది అప్లై చేసేసుకోవాలి. మీకు నెయ్యి బటర్ కూడా నచ్చదు అనుకుంటే నూనె కూడా వాడచ్చు.
ఇదే బయట కొంటే చాలా కాస్ట్ అనేది ఎక్కువ ఉంటుందండి, 200 అలా ఉంటుంది. మనం ఇంట్లో అయితే వెజిటేబుల్స్ హెల్తీగా చేసుకుంటాము, స్టఫ్ కూడా ఎక్కువైతే పెడతామండి. అదే బయట అయితే అంత స్టఫింగ్ కూడా మనకి రాదు. వాళ్ళు ఎలా చేస్తారు ఏంటనేది కూడా మనకి తెలియదు. చూసారు కదా, ఫైనల్గా నేనైతే నెయ్యి అనేది 4 పీసెస్కి అప్లై చేస్తానండి. ఇప్పుడు ఇంకొంచెం టేస్ట్ కోసం మనం ఈ 2 పీసెస్కి అయితే మనం టమాటా కచ్చప్ అయితే అప్లై చేసుకుందామండి. ఇంకో 2 పీసెస్కి వెజ్ మైనస్ ఉంది కదా, అది కూడా అప్లై చేసుకుందాం. టేస్ట్ అనేది ఇంకా కొంచెం మనకి యాడ్ అవుతుంది, బాగుంటుంది. చూసారు కదా, ఇలా మైనస్ టమాటా సాస్ కూడా వేసుకున్న తర్వాత మనం బ్రెడ్ అనేది బాగా అప్లై చేసేసుకోవాలి. మరీ ఎక్కువ వద్దండి, లైట్గా సరిపోతుంది. చూసారు కదా, ఇలాగా ఇలా అప్లై చేసుకున్న తర్వాత మీకు కూడా చూస్తుంటే నోరు ఊరుతుంది కదా, మీరు కూడా వెంటనే ఇలా బ్రెడ్ తీసుకొచ్చి వెజిటేబుల్స్ బ్రెడ్ శాండ్విచ్ అయితే ట్రై చేయండి. టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ వస్తే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేయండి. మన వీడియోస్ పెట్టిన మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీకు ఎటువంటి వీడియోస్ కావాలి, ఎటువంటి బ్లాగ్స్ కావాలి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చేయడానికి అయితే నేను తప్పకుండా ట్రై చేస్తాను. మన ఛానల్ అయితే ఇలా సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా ముందుకు మంచి మంచి వీడియోస్ అయితే వచ్చేస్తాను. చూసారు కదా, ఫైనల్గా నేనైతే అప్లై చేస్తానండి. ఇప్పుడు మనం మైనస్ అప్లై చేసుకున్నాం కదా, ఈ 2 బ్రెడ్ పీసెస్ అయితే సైడ్కి అయితే పెట్టుకుందాం. పెట్టుకొని టమాటా కెచప్ అప్లై చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ బ్రెడ్ పీసెస్కి అయితే మనం ఆల్రెడీ స్టఫ్ రెడీ చేసి ఉంచుకున్నాం కదండి. ఇప్పుడు స్టఫ్ అయితే బ్రెడ్ పీసెస్ మీద అయితే వేసుకుందాం. ఇలాగ వేసుకోవాలి. ఇంట్లో అయితే చెప్పాం కదా మనం స్టఫింగ్ ఎక్కువ అయితే అప్లై చేసుకోవచ్చని, అదే బయట అయితే ఇంత స్టఫింగ్ అయితే అప్లై చేయరు కదండి. ఇది మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద కూడా తినొచ్చండి. అంత టైం లేదనుకుంటే నైట్కి ఇవన్నీ మిక్సింగ్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మార్నింగ్ జస్ట్ ఇలా బటర్ అయినా నెయ్యి అయినా అప్లై చేసుకొని మనం స్టఫ్ చేసుకొని రెడీ చేసేసుకోవచ్చండి. 5 మినిట్స్లో అయితే అయిపోతుంది. అలాగైతే మనకి మార్నింగ్ క్యాంప్ వెళ్ళాలని అలా బ్రేక్ఫాస్ట్ తొందరగా చేయాలంటే ఇలా ట్రై చేయండి, హెల్త్కి కూడా మంచిదే కదా. చూసారు కదా, మనం అయితే ఒక 2 స్పూన్ల స్టఫింగ్ అయితే చేసామండి. ఇలాగే మొత్తం బ్రెడ్ మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. మీకు ఇంకా ఇందులో ఇంకా టేస్టే కావాలంటే చీజ్ ఏమైనా యాడ్ చేసుకోవచ్చని, నేను ఇంకైతే ఇంకేమీ యాడ్ చేయవలసిన అవసరం లేదు, ఇంకా యాడ్ చేయట్లేదు నేనైతే. ఇప్పుడు నెక్స్ట్ మనం ఇంకో 2 పీసెస్కి అయితే వెజ్ మైనస్ అనేది అప్లై చేసాం కదా, దాంతో ఇలా కవరింగ్ చేసుకొని కొంచెం ఫ్రెషింగ్ చేస్తే మనకి బ్రెడ్ అనేది అద్దుకుంటుంది బాగానా. చూసారు కదా, చూసారు కదా, ఇలా మార్నింగ్ తింటే మనకి టమ్మీ అనేది ఫుల్ అయిపోద్దండి. ఒక బ్రెడ్ తింటే సరిపోతుంది. ఇప్పుడు మనం నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని మన దగ్గర దోశ ప్యాన్ ఉంటుంది కదా, అది పెట్టుకొని జస్ట్ చిన్నదైతే గీ అప్లై చేయండి, ఇంకెక్కువైతే అవసరం లేదు. అప్లై చేసుకొని మనం ఆల్రెడీ స్టఫ్ చేసి ఉంచుకున్నాం కదా బ్రెడ్ శాండ్విచ్ అయితే తీసుకొచ్చి మంట మీడియం టు హైలో పెట్టుకొని మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. దీనిపైన కూడా ఇంకొక కొంచెం నెయ్యి అయితే అప్లై చేసుకుందాం ఇలాగా. చూసారు, జాగ్రత్తగా మనకు ఒకవైపు రోస్ట్ అయిన తర్వాత నెక్స్ట్ కూడా మనం రివర్స్ చేసుకొని రోస్టింగ్ అయితే చేసేసుకోవాలి. చూసారు కదా, మంచిగా ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు మనం రోస్ట్ చేసుకోవాలి. మీలో వెజిటేబుల్స్ బ్రెడ్ శాండ్విచ్ అంటే అందరికీ ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, మనకి రెడీ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం డైరెక్ట్గా సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. నెక్స్ట్ ఇంకోటి కూడా ఉంది కదండి, అది కూడా సేమ్ ప్రాసెస్ మనం రోస్ట్ చేసేసుకోవాలి. ఇలా సేమ్ దీనిపైన కూడా కొంచెం నెయ్యి అయితే అప్లై చేసుకోవాలి. చూసారు కదా, మనకి ఫైనల్గా అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కూడా మనం సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం. చూసారు కదా, ఎమ్మీ ఎమ్మీగా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనం అయితే కట్ చేసుకుందాం. సెంటర్కి అనేది ఎలా ఉంది ఏంటనేది బాగుంటుందండి. బ్రెడ్ క్రిస్పీగా, వెజిటేబుల్స్ కూడా కొంచెం క్రిస్పీగా సాఫ్ట్గా ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, దీనిపైన కూడా మనకు నచ్చితే కొంచెం టమాటా కచప్ ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. సూపర్గా వచ్చిందండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నాకు నోట్లో నుంచి వాటర్ కూడా వస్తుంది. నేను ఇంకొంచెం టేస్ట్ కోసం అయితే పైనుంచి అయితే కొంచెం టమాటా కచప్ అనేది యాడ్ చేస్తున్నాను ఇలాగా. మనకి రెడీ అయిపోయిందండి వెజిటేబుల్స్ బ్రెడ్ శాండ్విచ్ అయితే. ఇప్పుడు నేను టేస్ట్ చేసి చెప్తాను మీకు ఎలా ఉంది ఏంటనేది. నేను టేస్ట్ అయితే చేస్తున్నానండి. మరి నాకు నోట్లోంచి మాటలైతే రావట్లేదండి, అంత టేస్టీగా ఉంది. నేను ఎంజాయ్ చేస్తానండి. Okay friends, bye bye. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే మర్చిపోద్దు.